Hi friends, welcome to my channel create my fashion tailors. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలానే లైక్ చేయండి, అలానే యూజ్ అవుతున్న వాళ్ళకి షేర్ కూడా చేయండి.
ఈ వీడియో వచ్చేసి మనం బ్యాక్ పార్ట్కి డాట్స్ ఎలా వేసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా అయితే చెప్పాను అనమాట. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ అయితే మనం ఎలా డాట్స్ వేసుకోవాలి బ్లౌజ్కి అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి, స్కిప్ చేయకుండా చూస్తున్నారు కదా. ఫస్ట్ అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే మనం ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఒకటికి రెండు సార్లు చూడండి. చాలా ఈజీగా అయితే చాలా ఈజీ మెథడ్లో అయితే నేను చెప్పాను అనమాట. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే అట్లా వన్ ఫోల్డ్ చేసాము. తర్వాత వచ్చేసి ఇలా మళ్ళీ ఇంకో ఫోల్డ్ అనేది వేసుకోవాలన్నమాట. పైన షోల్డర్ దగ్గర వచ్చేసి హాఫ్కి మడుచుకొని ఇలా తర్వాత దానికి స్ట్రైట్గా అయితే ఇలా మడుచుకొని ఇంకో ఫోల్డ్ చేసుకొని ఇలా డాట్స్ అనేవి ఇలా మనం చాక్ పీస్తో కానీ దాంతో కానీ దేంతో అన్నా ఇలా మార్క్ అనేది వేసుకోవాలి. అప్పుడైతే మనకి చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. మార్క్ వేసుకున్నామంటే బిగినర్స్కి అయితే ఇది చాలా యూజ్ అవుతుందన్నమాట. కొంచెం బాగా స్టిచ్చింగ్ చేయడం వస్తుంది అనుకుంటే డైరెక్ట్గా ఇలా మార్కింగ్ కూడా ఏం లేకుండా అయితే చేసే కుట్టేయచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మార్కింగ్ వేసుకున్న దగ్గర పట్టుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ పైన షోల్డర్ దగ్గర అయితే మిడిల్కి పట్టుకొని ఇలా స్ట్రైట్గా వస్తుందన్నమాట. అక్కడ వచ్చేసి మనం టక్ అనేది వేసుకుంటాం. చూస్తున్నారు కదా, వీడియోలో చాలా క్లియర్గా అయితే చెప్పాను ఫ్రెండ్స్. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్లో వచ్చేసి ఇలా రఫ్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, అలా రఫ్ అయితే చేసుకోవాలి. తర్వాత టేప్ తీసుకొని నాలుగు ఇంచులకైతే మనం కుట్టుకోవాలన్నమాట. ఏ సైజ్ వాళ్ళకైనా నాలుగు ఇంచులు అయితే సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజులైనా పెద్ద సైజ్ బ్లౌజులైనా దేనికైనా కూడా ఫోర్ ఇంచెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా క్రాస్గా మనం స్టిచ్ చేసుకొని ఫస్ట్ లాస్ట్ అనేది మనం రఫ్ అనేది చేసుకోవాలి. ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో అక్కడ రఫ్ చేసుకోవాలి. అలానే ఎక్కడైతే ఎండ్ చేస్తామో అక్కడ కూడా రఫ్ చేసుకోవాలి. సో అలానే ఇంకోటి కూడా నేను వేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఇది కూడా ఫస్ట్ అయితే రఫ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి టేప్ తీసుకొని ఫోర్ ఇంచెస్కి అయితే మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. చాలా ఈజీ ఫ్రెండ్స్, ఇదైతే చాలా ఈజీ మెథడ్లో అయితే నేను చెప్పాను. మన ఛానల్లో అయితే బ్లౌజ్ కటింగ్స్, ఫ్రాక్స్ కటింగ్స్ అన్నీ అయితే ఉన్నాయి, చూడండి ఫ్రెండ్స్. అలానే మీకు ఏదైనా కటింగ్ వీడియోస్ కావాలంటే కామెంట్లో అయితే చెప్పండి, నేను అది చేయడానికైతే చూస్తానన్నమాట. వీడియో ఏది కావాలో తెలియదు కదా. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయితే కుదిరిందో చూస్తున్నారు కదా. బ్యాక్ సైడ్ కూడా ఇలా మనమైతే హెమ్మింగ్ వేసుకునే పని లేకుండా ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా ఈజీగా. పైపింగ్ కూడా చూడండి, పై చూస్తున్నారు కదా, పైపింగ్ కూడా చూడండి ఎంత క్లియర్గా బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఎటువైపు మనకు ఖర్చు కనిపించకుండా అయితే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మొత్తం అయితే ఇలా ఉందన్నమాట. వీడియో కనుక నచ్చితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. యూజ్ అవుతున్న వాళ్ళకి షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. బాయ్.